రేపు మంగళవారం రోజున మర్చిపోకుండా ఒక కొబ్బరికాయతో ఇలా చేయండి. కొబ్బరికాయతో ఇలా చేస్తే చాలు, మీ అప్పులన్నీ తీరిపోతాయి. మీరు కూడా అందరిలాగే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళగలుగుతారు. అలానే కాకుండా మీకు చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటేనండి, మంగళవారం తిథి రోజున మర్చిపోకుండా ఒక కొబ్బరికాయ పరిహారం అనేది ఖచ్చితంగా ఆచరించండి. ఈ విధంగా కొబ్బరికాయ పరిహారం చేయటం వల్ల ఏంటంటే మనకు అద్భుతమైన ఫలితం అనేది రావటం మన కళ్ళతో మనం చూస్తామన్నమాట. ఎందుకంటే రేపు మనకు మంగళవారంతో పాటు అష్టమి తిథి కూడా కలిసి వచ్చిందనమాట. రామనామ నవమికి ముందు వస్తుంది కాబట్టి చాలా శక్తివంతమైనదిగా పరిగణించబడుతుంది. కావున కొబ్బరికాయ పరిహారము చేయటం వల్ల అప్పు అనేది తీరిపోవటానికి అవకాశం ఉంటుందని మనకు పండితులు చెబుతున్నారు. కావున ఒక కొబ్బరికాయతో ఈ విధంగా పరిహారం అనేది చెయ్యండి. గుర్తుపెట్టుకోండి, కొబ్బరికాయ మనం దిష్టి కోసం, దోషం కోసం, అప్పు కోసం ఉపయోగిస్తూ ఉంటాము. అలానే కాకుండా దేవతలకు, దేవుళ్ళకు కొబ్బరికాయ కొడుతూ ఉంటాము. కొబ్బరికాయ అనేది చాలా శక్తివంతమైనది, దిష్టిని తీసేస్తుంది. అలానే కాకుండా అనేక రకాల సమస్యల నుంచి కూడా మనల్ని బయటపడేస్తుందని కూడా మనకు శాస్త్రం చెబుతుంది. కావున ఏంటంటేనండి, శాస్త్రాల ప్రకారం మనకు చక్కటి ఫలితం రావాలన్నా, చాలా అద్భుతమైన ఫలితాన్ని మనం చూడాలన్నా సరే తప్పకుండా ఈ పరిహారం అయితే చెయ్యాలి అని మనకు పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. ఒక కొబ్బరికాయ ఏంటంటే మనకు ఉండే అప్పుని తీర్చేస్తుంది, మన యొక్క జీవితాన్ని మారుస్తుంది, మన యొక్క స్థితిగతిని మార్చి మన అప్పుని తీర్చేయడానికి చక్కగా ఉపయోగపడుతుంది. అలానే కాకుండా ఏంటంటే కొబ్బరికాయ పరిహారం చేయటం వల్ల ఏంటంటే మానవ జీవితంలో అప్పు అనేది ఉండదు అని కూడా మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కావున ఈ విధంగా ఆచరించండి. మంగళవారం రోజు ఎవరైతే కొబ్బరికాయ పరిహారాన్ని ఈ విధంగా ఆచరిస్తారో వారి అప్పు అనేది మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తీరిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇలాంటి అష్టమి తిథి కలిసి వచ్చిన రోజు మర్చిపోకుండా ఈ పరిహారాలు చేసుకోవాలి. అష్టమికి మనం చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటాము. అష్టమి రోజు ఏ పరిహారం చేసినా, ఏ పనిని మొదలుపెట్టినా సరే అష్ట కష్టాల నుంచి బయటపడతామని ఒక నమ్మకం కదా. కాబట్టి ఏంటంటే అష్టమి తిథి రోజున తప్పకుండా ఈ యొక్క పరిహారం అయితే ఆచరించుకోండి. మీకు ఉండే అప్పుల కష్టాలు అంటే కొంతమంది అప్పులతో అంటే సతమతమైపోతూ ఉంటారు, బాధపడిపోతూ ఉంటారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అప్పు అనేది తీరక చాలా ఇబ్బందికి గురవుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే అప్పు అనేది ఉండదన్నమాట. జీవితంలో అప్పు అనేది లేకుండా అప్పుల నుంచి బయటపడటానికి కూడా చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా అయితే పరిహారం చేయండి. ఒక్క కొబ్బరికాయ నార్మల్గా 20 రూపాయలు పెడితే మనకు వస్తుంది కదా. ఒక్క కొబ్బరికాయతో పరిహారం చేస్తే అప్పు అనేది తీరిపోతుంది. అది చిన్నప్పు కానీ పెద్దప్పు కానీ ఏ అప్పు అయినా సరేనండి తీర్చుకోవడానికి చక్కగా పనిచేస్తుంది అనమాట. అలానే కాకుండా ఏంటంటే మంగళవారం చేస్తున్నాం కాబట్టి తప్పకుండా ఫలితం అయితే రావటం మన కళ్ళతో మనం చూడగలుగుతాము. నార్మల్గా మానవ జీవితంలో ఏంటంటేనండి అప్పులు అనేవి సర్వసాధారణం. మనం సంపాదించింది మిగలకనో, లేదంటే మనకు డబ్బు సరిపోకనో, లేదంటే మనకు డబ్బులు అంటే కొంచెం తగ్గో మనం ఏంటంటే అప్పు చేస్తాము. కానీ చేసేటప్పుడు అప్పులు బాగానే చేస్తాం, కానీ తీర్చుకోవడానికి చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది కదా. అసలు అప్పు అనేది తీరదు. మనకే ఏంటంటే ఒక్కొక్క సిచ్యువేషన్ ఎలా ఉంటుందంటే కనుక తినడానికి సరిగ్గా తిండి కూడా ఉండదు, డబ్బు అనేది సరిపోదు, నెల ఆఖరిలో చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. అలాంటి పరిస్థితిలో కూడా ఏంటంటే మనం అప్పు చేస్తూ ఉంటాం. అలానే కాకుండా ఏంటంటే అప్పు అనేది పెరుగుతూ ఉంటుందన్నమాట. వడ్డీల మీద వడ్డీలు కట్టడం, అలానే అసలు తీర్చుకోకపోవటం, ఇలా మనం ఏంటంటే బాధపడిపోతూ ఉంటాం కదా. అలాంటి సమస్య నుంచి మీరు బయటపడాలన్నా, అలాంటి సమస్య నుంచి మీరు బయటికి రావాలన్నా సరేనండి ఖచ్చితంగా కొబ్బరికాయ పరిహారం అయితే మీకు పనిచేస్తుందన్నమాట. మీరు ఒక కొబ్బరికాయని తీసుకోండి, తీసేసుకుని పరిహారం అనేది ఆచరించండి. కొబ్బరికాయని తీసుకున్న తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుకనండి చక్కగా గుర్తుపెట్టుకోండి, ఇది పూజా మందిరంలో అంటే పూజ గదిలోనే మనం చెయ్యాలి, పూజ మందిరంలోనే చెయ్యాలని రూల్ ఏమి లేదు, ఎక్కడైనా చెయ్యొచ్చు అనమాట. కానీ ఖచ్చితంగా దీనికి ఏంటంటే కనుక కుంకుమ కావాలన్నమాట. కుంకుమని తీసుకోండి. కుంకుమలో మీరు గంగాజలం కానీ లేదంటే నార్మల్గా నీటిని కానీ రోజ్ వాటర్ని కానీ ఉపయోగించవచ్చు. వీలున్నంత వరకు కూడా గంగాజలాన్ని వాడుకోండి, చాలా మంచిది. కొంచెం కుంకుమ పేస్ట్ని తీసుకుని దాంట్లో ఏంటంటే అంటే కుంకుమని తీసుకుని ఆ కుంకుమలో కొద్దిగా గంగాజలం లేదా రోజ్ వాటర్, అది కూడా లేకపోతే నీళ్లను కలిపేసి కొంచెం పేస్ట్ లాగా చేసుకోండి. చేసేసుకున్న తర్వాత కొబ్బరికాయ మీద ఖచ్చితంగా ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, ఓం గుర్తు వేయండి, లేదంటే స్వస్తి గుర్తు వేయండి. ఈ రెండిట్లలో ఏ గుర్తు అయితే అంటే కొంతమందికి పర్సనల్గా ఏంటంటే కొంతమంది ఓం గుర్తుని ఇష్టపడుతూ ఉంటారు, అలాగే స్వస్తి గుర్తు ఇష్టపడుతూ ఉంటారు. స్వస్తి గుర్తు ఏంటంటే ఎప్పుడు కూడా ఎల్లవెల్లలా కూడా మనల్ని కాపాడుతుంది. అలానే కాకుండా ఏంటంటే స్వస్తిక్ అంటే స్వస్తి పలకటానికి మనకు ఉపయోగపడుతుంది అనమాట. అలాగే ఓం గుర్తు ఏంటంటే కనుక శుభాలను సూచించటానికి చక్కగా ఉపయోగపడుతుంది. అలానే మన కష్టాన్ని మన బాధని తీర్చేయటానికి ఉపయోగపడుతుంది. గుర్తుపెట్టుకోండి, రెండు కూడా వేసుకోవచ్చు, ఒకటి కూడా వేయొచ్చు, అది మన ఇష్టాన్ని బట్టి ఏది వేసుకున్నా పర్వాలేదు. ఇలా మెల్లిగా మీరు ఏంటంటే మన ఉంగరపు వేలు ఉంటుంది కదా, దానితో చక్కగా ఆ కొబ్బరికాయ మీద రాసేసి అనంతరం ఏంటంటే కనుక మంగళవారం రాత్రంతా కూడా మన పూజ గదిలో మన సంకల్పం చెప్పుకొని ఉంచుకోవాలి ఆ కొబ్బరికాయని. అంటే ఆ కొబ్బరికాయని మన పూజ గదిలో పెట్టుకోవాలండి. పెట్టేసుకుని వదిలేసుకుని ఇంకా అనంతరం ఏంటంటే తెల్లారి మనం లేస్తాం కదా, లేచిన తర్వాత ఆ కొబ్బరికాయని తీసుకెళ్ళి గుర్తు పెట్టుకోండి నీళ్ళల్లో పడేయండి. మరి మాకు నీళ్లు లేవండి, మరి మేము ఎక్కడికి వెళ్ళాలండి అంటే కనుక నీళ్లు నార్మల్గా మనకు ఊర్లల్లో అయితే కాలువలు కుంటలు ఉంటాయి, కానీ ఇప్పుడు నీళ్లు లేకుండా ఎండిపోతూ ఉంటాయి కదండి. అలా కాకుండా ఏంటంటే దగ్గరలో ఎక్కడైనా సరేనండి పచ్చని మొక్కలు ఉంటాయి కదా, అక్కడ కూడా వదిలేసి రావచ్చు అనమాట. ఇలా రావటం వల్ల ఏం జరుగుతుందో తెలుసా, మనం అప్పు గురించి చేస్తాం కాబట్టి మనలో అంటే ఉండే భావన, అంటే ఇప్పుడు మనం అప్పు గురించి చేస్తాం, మన మనసులో అప్పు గురించి అనుకొని చేస్తాం కాబట్టి ఆ కొబ్బరికాయ ఏంటంటే మనని ఆకర్షిస్తుంది. అంటే నార్మల్గా మన మనసులో ఉండే మాటను అది గ్రహించుకుంటుంది. అలా గ్రహించుకున్నప్పుడు మన అప్పు అనేది తీరిపోతుంది. మ్యాక్సిమం మన అప్పు అనేది తీరిపోతుంది. మనం అప్పుల నుంచి బయటపడగలుగుతాం, అప్పుల నుంచి మనం బయటికి రాగలుగుతాం. అలానే కాకుండా మనకు అనే ఇబ్బంది అనేది ఉండదు, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. కానీ గుర్తుపెట్టుకోండి, ఇలా మీరు చేయటం వల్ల ఏంటంటే మెల్లిమెల్లిగా మీ అప్పు తీరుతుంది. ఒకటేసారి అప్పు తీరుతుందని కాదు, అప్పు తీరిపోతుంది. కాకపోతే ఏంటంటే మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అప్పు తీరటానికి అవకాశం ఉంటుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. ప్రయత్నించండి, ప్రయత్నించేసి చక్కగా ఫలితం అనేది పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. ఇంకా అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఈ పరిహారాన్ని మీరు తప్పకుండా మంగళవారం రోజు అంటే అష్టమి తిథి కలిసి వచ్చింది కాబట్టి చక్కగా ఉపయోగపడే పరిహారం కావున పరిపూర్ణ నమ్మకంతో చేయండి. ఇలా చేసేసి ఫలితం అనేది పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. అలానే కాకుండా మీకు అప్పు ఉంటుంది కదండి, ఆ అప్పుని మీరు తీర్చుకోండి. ఈ అప్పుని తీర్చడానికి చక్కగా ఉపయోగపడే పరిహారం అని మనకు పండితులు చెబుతున్నారనమాట. ముఖ్యంగా ఏంటంటే మంగళవారం అష్టమి కలిసి వచ్చినప్పుడు ఈ పరిహారం చేస్తారని కూడా మనకు ఇలా శాస్త్రాలు అలాగే జ్యోతిష నిపుణులు కూడా వెల్లడించడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి, అప్పుని తీర్చుకోండి. అప్పుందని బాధపడే వారికి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అప్పు అనేది తీరిపోతుంది. కానీ మన అప్పు అనేది తొందరగా తీరాలంటే ఖచ్చితంగా కొబ్బరికాయనైతే నీళ్ళల్లో వేయాలి. నీళ్ళల్లో ఎలా వేయాలంటే కనుక తల చుట్టూదా 9 లేదా 11 సార్లు తల చుట్టూదా తిప్పి అప్పు తీరాలనేసి మనం వెనక్కి మళ్ళీ మన యొక్క తలపై భాగము నుంచి వెనక్కి ఆ కొబ్బరికాయను నీళ్ళల్లో విసిరేసినప్పుడు ఖచ్చితంగా అప్పు తీరిపోతుంది. అంటే తప్పనిసరిగా ధనం ఏదో ఒక రూపంలో మన దగ్గరికి వచ్చి డబ్బు మన దగ్గరికి రావటం, అలానే కాకుండా ధన సమస్య తీరిపోయి చక్కటి యోగం కలగటం, దానికి తోడు ఇంకొకటి ఏంటంటేనండి అద్భుతమైన ఫలితాలు రావటం, ఇలాంటివి మనం చూడగలుగుతాము. ఇలా చేస్తే ఏమో మనకు తొందరగా అప్పు తీరుతుంది. మనము అంటే నార్మల్గా పచ్చని మొక్కల్లో పెట్టాలని కొబ్బరికాయని చెప్పాం కదా, అలా చేసిన తీరుతుంది. కానీ అది కొంచెం మెల్లిగా తీరటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటే నీళ్ళల్లో కొబ్బరికాయని అంటే పడేసే వీలు మనకు లేదు కదండి. కాబట్టి మనం పచ్చని మొక్కల్లో పెడుతున్నాం కావున అలా కూడా మన అప్పు అనేది తీరటానికి అవకాశం ఉంటుందని మనకు పండితులు చెప్పడం జరుగుతుంది. కానీ స్లోగా ఫలితం వస్తుంది. దానంత ఫలితం మనకు ఫాస్ట్గా రాకపోయినా స్లోగా ఫలితం అయితే రావటం మన కళ్ళతో మనం చూడగలుగుతామని చెప్పటం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ముఖ్యంగా మంగళవారం అయితే చేయండి. అలానే కాకుండా ఎట్టి పరిస్థితుల్లో కూడా అండి మంగళవారం మీరు అప్పుడు తీసుకోకండి. ఎందుకంటే మంగళవారానికి అధిపతి కుజుడు కాబట్టి కుజుడు మన చేత మళ్ళీ మళ్ళీ మన జీవితంలో అప్పు చేయిస్తూనే ఉంటాడనమాట. అందుకే మంగళవారం పూట మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా అప్పునైతే తీసుకోకండి. అప్పును ఇవ్వండి, ఇంకా నలుగురికి అప్పును ఇవ్వండి. మీరు చక్కగా అప్పులు ఇచ్చే స్థాయికి ఎదగగలుగుతారు. అంతేకాని మీరు అప్పుని తీసుకున్నారనుకోండి, ఇంకా లైఫ్లో మీరంతా కూడా అప్పు చేయాల్సి వస్తుందన్నమాట. బాధ కలుగుతుంది, ఇబ్బంది కలుగుతుంది, అప్పు తీరటం లేదు అని ఇలా ఏంటంటే మనం డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటామన్నమాట. కాబట్టి ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోండి, ఎంత అవసరం ఉన్నా సరే కానీ మంగళవారం పూట మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అండి అప్పును మాత్రం చేయకండి. అలా చేస్తే ఇంకా మన లైఫ్లో మనం అప్పే చేసుకుంటూ పోతామన్నమాట. ఎప్పుడు ఇంకా మనం సుఖంగా బ్రతకలేమని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంకా అప్పులు కట్టడానికి మనం సంపాదించిందంతా కూడా సరిపోయింది అనుకోండి, ఇక మనం ఏం బ్రతుకుతాం, మనం నాలుగు రాళ్ళు వెనక్కి వేసుకోలేమన్నమాట. కాబట్టి మంగళవారం అయితే చేయకండి. మిగతా వారాల్లో మీరు ఎప్పుడైనా చేయండి, ఎప్పుడైనా ఏదైనా చేయండి, కానీ మంగళవారం ఎవ్వరి చేతుల్లో నుంచి కూడా డబ్బుని తీసుకోకండి. అది మన సొంత వారైనా సరే, అది అప్పుగా వారు ఇచ్చారనుకోండి, అలాంటి వారి దగ్గర కూడా మనము అంటే చేయి చాచి డబ్బుని తీసుకోకూడదు. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఇంకా వారి దగ్గర మనము అంటే తీసుకునే పరిస్థితి వస్తూనే ఉంటుందన్నమాట. కాబట్టి మీ నుంచి ఇతరులకు ఇవ్వండి అప్పులాగా, మీ మనసులో భావించుకుని మీరు అప్పుగా ఇవ్వండి. అలా ఇవ్వటం వల్ల మీకు 100% ఫలితం అనేది వస్తుందన్నమాట. అంటే మీరు కూడా అందరిలాగే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళగలుగుతూ ఉంటారనమాట. కాబట్టి ఇలా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. కానీ అప్పుండే వాళ్ళు అలానే కాకుండా ఏంటంటే నార్మల్గా కొంతమందికి బాగా కలిసి రాదు కదండి. అప్పు తీసుకున్నప్పటి నుంచి మా జీవితం ఇలా ఉంది, అప్పు చేసినప్పటి నుంచి మేము చాలా బాధపడిపోతున్నాం, ఇబ్బంది పడిపోతున్నాం అనుకుంటూ ఉంటారు కదా.
అలాంటి వాళ్ళైతే ఇంకా మంగళవారం అయితే దూర ప్రయాణాలు చేయకూడదు. మన పూర్వకాలంలో మన పూర్వీకులు ఏంటంటే కనుకనండి అధికంగా కొన్ని నియమాలను మంగళవారం పూట ఆచరించేవారు. ఎందుకంటే మంగళవారం పూట కొన్ని నియమాలను ఆచరించడం వల్ల అప్పు నుంచి మనము విముక్తి కలిగించుకోగలుగుతాము. అప్పులను తీర్చడానికి కూడా మంగళవారానికి అంటే ఈ యొక్క పరిహారాలు ఉన్నాయి కదా, ఇవి సరిపోతాయి. అలానే కాకుండా ఈ నియమాలు వర్తిస్తాయని కూడా అప్పటి నుంచే మనకు ఆచరణలో ఉంది కాబట్టి ఈ విధంగా మీరు ప్రయత్నించండి. మంగళవారం గుర్తుపెట్టుకోండి, ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా మంగళవారం ఎర్ర కందిపప్పును వండుకోకండి. నార్మల్గా మనం ఎర్ర కందిపప్పు తెచ్చుకుంటాం కదండి, కొంతమంది తెచ్చుకుంటుంటారు కదా, అలాంటి వాళ్ళైతే మంగళవారం పూట ఎర్ర కందిపప్పుని వండుకోకండి. టమాటాలు ఎరుపు రంగులో ఉంటాయి కాబట్టి టమాటాలకు సంబంధించిన కూరలు ఇంట్లో అసలు వండుకోకూడదు. మనకి ఇదేంటంటే శాస్త్రాల్లో చెప్పబడింది అనమాట. ఇంకా అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మంగళవారము చాలా వరకు కూడా అంటే ఎరుపు రంగు దుస్తులను ధరించకూడదు. ముఖ్యంగా అప్పు అధికంగా ఉండేవారికి, అప్పులతో చాలా ఇబ్బంది పడిపోతున్నారు, అప్పుతో బాధపడిపోతున్నారు, అప్పు చాలా ఎక్కువగా ఉంది, అప్పు వల్ల మాకు అంటే ఇబ్బంది కలుగుతూనే ఉంటుంది అని మీరు బాధపడుతున్నారనుకోండి, మంగళవారం అయితే ఇలాంటి పనులను అయితే అసలు చేయకండి. ఇంకా అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మంగళవారము ఎవరి దగ్గర అప్పుడైతే తీర్చుకోవద్దని చెప్పాం కదా, ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరించండి. ఇలా ఆచరించేసి చక్కగా మీ అప్పును తీర్చుకోగలుగుతారు. ఎందుకంటే ఇవన్నీ కూడా మనకు ఉపయోగపడతాయండి. ఇవన్నీ కూడా ఏంటంటే చక్కగా మనకు తోడు అంటే పడతాయన్నమాట. అంటే మనకు చక్కగా అనుకూలిస్తాయి, ఇవన్నీ కూడా మనకు అనుకూలిస్తాయి. మానవ జీవితంలో ఎప్పుడు కూడా అండి మనం చేసే పని ఎప్పుడు కూడా మనని మంచి చెడుని సూచిస్తూ ఉంటుందన్నమాట. అందుకే మనం మంచి చేస్తే మనకు మంచి జరుగుతుంది, మనం చెడు చేస్తే చెడు జరుగుతుంది. ఇప్పుడు మనం అప్పుని తీర్చుకోవాలంటే మనం మంచి చేయాలి కదా, చెడు చేస్తే మన అప్పు అయితే తీరదు కదా. కాబట్టి ఏంటంటే ఇలాంటి నియమాలను ఆచరించుకుంటూ చక్కగా ఇప్పుడు మనం చెప్పే విధంగా కొబ్బరికాయ పరిహారం అయితే చేసేసుకోండి. అంటే మనం ముందు చెప్పుకున్నాం కదా, కొబ్బరికాయ పరిహారం అనేది చేసుకోండి, చాలా చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఇంకా అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మంగళవారం మనం చెప్పాం కదా, అంటే కొబ్బరికాయ మీరు ఉదయం చేసినా సాయంత్రం చేసినా రాత్రంతా కూడా పూజ గదిలో కొబ్బరికాయనైతే పెట్టండి. కొబ్బరికాయకు పీచు తీయకండి. కొబ్బరికాయ మీద ఖచ్చితంగా స్వస్తి గుర్తు కానీ ఓం గుర్తు కానీ వెయ్యండి. రెండు కలిపి కూడా వేసుకోవచ్చు. వేసిన తర్వాత సంకల్పం చెప్పుకొని పూజ గదిలో పెట్టుకుని అనంతరం కొబ్బరికాయని తీసుకెళ్లి మరుసటి రోజు ఉదయం, అంటే ఇప్పుడు మంగళవారం రాత్రంతా కూడా అయిపోయిన తర్వాత బుధవారం వస్తుంది కదా, బుధవారం రోజు ఉదయం తీసుకెళ్లి చక్కగా ఏంటంటే ఆ కొబ్బరికాయని నీళ్లుండే ప్రదేశానికి వెళ్ళేసి తల చుట్టూదా 7 లేదా అంటే మనం 9 లేదా 11 సార్లు తల చుట్టూదా తిప్పుకొని ఆ కొబ్బరికాయని ఏంటంటే వెనక్కి తిరిగి అంటే మన యొక్క తలపై భాగము నుంచి నీళ్ళల్లో విసిరేసి అప్పు తీరాలని వెనక్కి చూడకుండా వచ్చేయాలి. ఇలా చేసిన ఫలితం వస్తుంది. నీళ్లు లేకపోతే పచ్చని మొక్కల్లో కొబ్బరికాయని వదిలేసి రావాలి, కానీ ఖచ్చితంగా తల చుట్టూ తిప్పుకొని పెట్టేసి వెనక్కి తిరిగి చూడకూడదు. ఎందుకంటే చూసామనుకోండి మనకు పెద్దగా ఫలితాలు అయితే రావన్నమాట. చూడకుండా పరిహారం అనేది చెయ్యండి, ఫలితం వస్తుంది. 1కి 2 సార్లు చేయండి, మీలో ఉండే ఇబ్బంది తొలగిపోయి మీకు ధనం ఏదో ఒక రూపంలో ఆకర్షించి మీ యొక్క అప్పుని తీర్చేయటానికి ఉపయోగపడే పరిహారం చక్కగా పనిచేస్తుంది. కాబట్టి నమ్మకంతో చేయండి, ఫలితం అనేది పొందండి, అప్పుని తీర్చుకోండి, తిరగనేది ఉండండి.